ఈరోజు ఈ మన గుడిసెవాసుల నివాస ప్రాంతాల దగ్గర బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం మీ దగ్గరికి రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలని ప్రవేశపెడుతూ తెలంగాణ అభివృద్ధిలో, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధిలో కేసీఆర్ సర్కార్ ఏదైతే ప్రజల కోసం చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల చెంతకు వచ్చే విధంగా ప్రజలు ఈరోజు మళ్ళీ తిరిగి ఆయనని గద్దెనెక్కించే విధంగా ఈ క్యాంపెయిన్ని నిర్వహించాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నిజామాబాద్ అర్బన్లో బిగాల గణేష్ గుప్తా గారు అర్బన్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆయన మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ సాధించడం కోసం ఆయన మళ్ళీ కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి అడగడం కోసం మీ దగ్గరికి రావడం జరిగింది. అయితే మనము అన్ని పార్టీలు మన దగ్గరికి వస్తున్నాయి, అందరూ కూడా మాకు ఓటేయమని చెప్పేసి చెప్తున్నారు. అందరూ కూడా మా ఓటుని ఒక అంటే మన దగ్గర ఉన్న వజ్రాయుధం ఏంటి అని అంటే ఓటు మాత్రమే. ఆ ఓటుని తీసుకొని గద్దెనెక్కడం కోసం అనేక రాజకీయ పార్టీలు మన దగ్గరికి వస్తున్నాయి. కానీ ఎవరు ప్రజల వైపు ఉన్నారు, ఎవరు ప్రజల కోసం పనిచేస్తున్నారు, ఎవరు ప్రజలని సంక్షేమం కోసం కృషి చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలా. ఎందుకు అనంటే ఈరోజు బీజేపీ అనుసరిస్తున్న మతోన్మాద విధానం వల్ల కలిసిమెలిసి ఉండాల్సిన ప్రజలు ఈరోజు మతం పేరుతోటి, కులం పేరుతోటి ఈరోజు విడిపోయి మనుషుల్ని మనుషులుగా చూసుకునే పరిస్థితి లేకుండా ఈరోజు బీజేపీ మతోన్మాద రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నది. అయితే ఇక్కడ నిజామాబాద్ అర్బన్లో కూడా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేస్తున్న ధన్పాల్ సూర్యనారాయణ కానీ, ఇక్కడ ఎంపీగా ఉన్న ధర్మపురి అరవింద్ కానీ ఇప్పటి వరకు పేద ప్రజల కోసం అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొన్ని ఆ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి చెప్పింది. ప్రతి సంవత్సరం కోటి ఇళ్ళని మేము దేశంలో నిర్మిస్తామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు కూడా ప్రధానమంత్రి ప్రకటించిన ఆవాస్ యోజన పథకం కింద ఏ ఒక్కరికి కూడా ఇల్లు కట్టించిన పరిస్థితి లేదు. దానికి తోడుగా ఈరోజు ప్రజలని మతం పేరుతోటి విభజించే విధంగా మతోన్మాద రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు. ఆ గుడి కబ్జా అని చెప్పేసి ఈ గుడి కబ్జా అనే పేరుతోటి ఈరోజు అనేక రాజకీయ కుట్రలకు పాల్పడుతూ ఉన్నారు. ఆ పేరుతోటి ఈరోజు మేము మళ్ళీ గద్దెనెక్కాలా అని చెప్పేసి చూస్తున్నారు. అయితే ఒకవేళ బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? అవకాశం లేదు. రాష్ట్రంలో బీజేపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. అది గద్దెనెక్కి మన తెలంగాణని పరిపాలించే అవకాశం లేదు. మరి ఇంకోవైపు కాంగ్రెస్ కూడా చెప్తున్నది, మేము తెలంగాణ ఇచ్చిన వాళ్ళం, తెలంగాణ కోసం పాటుపడ్డోళ్ళం, కాబట్టి మాకు తెలంగాణ అవకాశం మళ్ళీ ఒకసారి మాకు గద్దెనెక్కడానికి మాకు కుర్చీ కోసం అవకాశం ఇవ్వమని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. ఇక్కడ ఎక్కడ అంటే షబ్బీర్ అలీ గారేమో ఉండేది కామారెడ్డిలో, కానీ అక్కడ కామారెడ్డిలో అక్కడ పోటీ చేయకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈరోజు పోటీ చేస్తున్నారు. ఎందుకు పోటీ చేస్తున్నారు? ఈరోజు బీజేపీని గెలిపించడం కోసం ఈరోజు మతం అంటే మైనార్టీల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ మైనార్టీల ఓట్లను నేను తీసుకుంటే ఈరోజు ఆ బీజేపీని గెలిపించచ్చు అనే కుట్ర రాజకీయాలకు ఈరోజు మా కాంగ్రెస్ సర్కారు, బీజేపీ సర్కారు వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కలిసి అభివృద్ధి వైపు మనం ఓటేయాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఈ ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ఈరోజు మనము ఏ రోడ్డు చూసినా ఎక్కడ చూసినా ఈరోజు అభివృద్ధి వైపు కనబడుతున్నాయి. మన దగ్గర గల్లీలలో ఇంతకుముందు రోడ్లు చూస్తే ఎంత అధ్వానంగా ఉండేటి, కానీ ఈరోజు మెయిన్ రోడ్లు చూసుకున్నా, ఎక్కడ స్ట్రీట్ లైట్ చూసుకున్నా, ఎక్కడైనా కానీ ఈరోజు అనేక అభివృద్ధి పనులు మన కళ్ళకు కనబడతా ఉన్నాయి. కానీ మనకు ఈరోజు వాళ్ళు చెప్తున్నది ఏంటిది, మనము ఈరోజు ఎన్నుకుంటున్న ప్రభుత్వాలు కూడా, ఎన్నుకున్న ప్రభుత్వం కూడా మన సంక్షేమం గురించి ఆలోచించినాయి. మళ్ళొకసారి అవకాశం ఇస్తే కనుక ఖచ్చితంగా పేద ప్రజలందరికీ కూడా ఈరోజు మనం ఇండ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి brs పార్టీగా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మనము అనేక ఏళ్ల నుంచి మీరు అందరూ పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటంలో ఇండ్ల స్థలాలు రావాలని చెప్పేసి మీరు అందరూ అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇండ్ల స్థలాల కోసం మనం పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పోరాటం నుంచి మీరు అందరూ కూడా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఇండ్ల స్థలాల కోసం ఒక జీవో నంబరు 58 కింద అందరినీ రెగ్యులరైజ్ చేసి అందరికీ కూడా అవకాశం కల్పించే విధంగా ప్రయత్నం చేస్తాం. అందుకోసం మీరందరూ కూడా కారు గుర్తుకు బిగాల గణేష్ గుప్తా గారికి ఓటేసి గెలిపించాలి అని మీకు ఎందుకు మీకు ఈ అవకాశం చెప్తున్నా అంటే, ఎందుకు మీకు ఇది చెప్తున్నా అంటే, మనము బీఆర్ఎస్ని గెలిపిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఈరోజు ఆ మైనార్టీ ఓట్లన్నీ నాకు మా షబ్బీర్ అలీ కదా, నేను మతం పేరుతోటి మా ముస్లిం ఓట్లన్నీ నాకే వేస్తారని షబ్బీర్ అలీ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ఒక దిక్కు బీజేపీ ధన్పాల్ సూర్యనారాయణ మా హిందువుల ఓట్లన్నీ మాకే పడతాయని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆయన ముస్లింల పేరుతోటి ఆయన మతోన్మాద రాజకీయాలకు పాల్పడుతున్నారు, ఇటు హిందువుల పేరుతోటి ధన్పాల్ సూర్యనారాయణ మతోన్మాద రాజకీయాలకు పాల్పడుతున్నారు. మరి ఇది మతం పేరుతోనే చూసుకుంటే మన కడుపు నిండే అవకాశం ఉన్నదా? అభివృద్ధి మన అనేది కుంటుపడిపోతుంది. రాబోయే కాలంలో brs పార్టీ, కేసీఆర్ సర్కార్ మళ్ళీ గవర్నమెంట్ని ఫామ్ చేస్తారు, గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ అంటే బీజేపీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ ఎమ్మెల్యేను ఉంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందా? ఉండదు. కాబట్టి మళ్ళీ ఈ జరుగుతున్న అభివృద్ధి కూడా వెనుకకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ అభివృద్ధిని మనం దూరం చేసుకోవద్దు. మనము మనకు సంబంధించినంత వరకు కూడా మనము మన అనేక గల్లీల నుంచి మనం వచ్చినాం. మన డబ్బుల పేరుతోటి ఆ పేరుతోటి అందరినీ మభ్యపెట్టే అవకాశం ఉన్నది. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు మనము కనుక గణేష్ గుప్తా గారిని గెలిపించుకోకపోతే మళ్ళీ అభివృద్ధికి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా దాన్ని గుర్తుంచుకోవాలా. ఏదైతే మనము కారు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా బిగాల గణేష్ గుప్తా గారిని గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏది ఏమున్నా కానీ మనకు రావాల్సిన అభివృద్ధి కానీ సంబంధించి కానీ మనకి ఏ సంక్షేమ పథకాలు ఏవి రావాలన్నా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ఆ విధంగా సహకారం నేను ఖచ్చితంగా ఉంటా. ఎందుకు ఇంత బాధ్యత తీసుకొని మనం పనిచేస్తున్నాం, ఎందుకు ఈ అవకాశం అడుగుతున్నాం, ఎందుకు అడుగుతున్నాము అని అంటే ఈరోజు మనము అడుగుతున్న పథకాలు కానీ ఇది చేస్తున్న కళ్యాణ లక్ష్మి పథకాన్ని, కళ్యాణ లక్ష్మి వచ్చింది, కంటి వెలుగు ప్రోగ్రామ్ చేసిండ్రు, అట్లాగే వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, వితంతు పెన్షన్లు, అట్లాగే బీడీ కార్మికుల పెన్షన్లు, ఈ పెన్షన్లు అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరినాయి. ఈరోజు ఇట్లా రా, ఇటు సైడ్ రా. కారు గుర్తుకే, కారు గుర్తుకే గెలిపిద్దాం బిగాల గణేష్ గుప్తా గారిని, గెలిపిద్దాం బిగాల గణేష్ గుప్తా గారిని. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అమ్మా, ఈరోజు మన బిగాల గణేష్ గుప్తా గారిని గెలిపించాలని చెప్పేసి 1వ నంబర్ మీద మన గణేష్ గుప్తా అన్న యొక్క కారు గుర్తు వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా ఈ ఎగ్జిట్ పోల్ అంటే మాక్ పోల్ని నిర్వహిస్తూ ఉన్నాం. మాక్ పోల్లో మీరు పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే 1వ నంబర్ మీద మనం ఒత్తి గణేష్ అన్నని గెలిపించి కారు గుర్తుకు ఓటేసే విధంగా ఎట్లయితే మనము 30 తారీఖు నాడు అందరం కూడా వెళ్తున్నాం కాబట్టి అదే పద్ధతుల్లో అక్కడ ఎట్లయితే ఓటేస్తామో ఇక్కడ కూడా అదే పద్ధతిలో ఓటేసి గెలిపించాలని చెప్పేసి 1వ నంబర్ మీద అందరూ కూడా ఒత్తి ఆ గణేష్ అన్నని గెలిపించాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ మా ఎగ్జిట్ మాక్ పోల్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏకేక్ ఫోటో మారు, ఒక్కొక్కటి ఫోటో మారు.